తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు ఎదుర్కొంటున్న తీవ్ర ఆర్థిక సమస్యలను దృష్టిలో ఉంచుకొని పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు మరియు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను తక్షణమే విడుదల చేయాలనే డిమాండ్తో ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఇవాళ కలెక్టరేట్ వద్ద ఫీజు దీక్ష నిర్వహించబడుతోంది. విద్యా హక్కు కోసం, విద్యార్థుల న్యాయమైన హక్కుల కోసం జరుగుతున్న ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఉంది. మీరందరూ ఫీజు దీక్షకు హాజరై విద్యార్థుల గొంతుకగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ఎస్ఎఫ్ఐ నాయకులు పాల్గొన్నారు.
పరిష్కరించాలి శాతవాహన యూనివర్సిటీ సమస్యలను.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే.
జిందాబాద్ ఎస్ఎఫ్ఐ, జిందాబాద్ ఎస్ఎఫ్ఐ. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను.
ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ల ముందు ఒకరోజు దీక్ష నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు karimnagar జిల్లా కలెక్టరేట్ ముందు ఒకరోజు దీక్ష ప్రారంభించడం జరిగింది. ఈ రాష్ట్రంలో 8,000 కోట్లకు పైగా స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉండడం మూలంగా విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అనేక ఇబ్బందుల పాలవుతున్నారు. విద్యార్థులు బయటికి వెళ్ళిన సందర్భంలో సర్టిఫికెట్లు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి, తద్వారా విద్య కూడా దూరం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో మద్యానికి ఒక శాఖ ఉంది, దానికి ఒక మంత్రి ఉంటాడు. కానీ విద్యా వ్యవస్థ తరగతి గదిలోని దేశ భవిష్యత్తు నిర్దేశించబడుతున్నటువంటి నాడు నుంచి వెళ్ళి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి విద్యకు ఒక మంత్రిని కూడా కేటాయించకుండా సుమారు 2 సంవత్సరాలుగా కాలయాపన చేస్తుంది. వెంటనే విద్యాశాఖ మంత్రి నియమించాలి, పెండింగ్లో ఉన్నటువంటి విద్యార్థి రంగ సమస్యలు మొత్తం కూడా పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు విద్యార్థి సంఘం చేస్తుంది.
కలెక్టరేట్ ముందు ఫీజు దీక్ష నిర్వహించడం జరుగుతుంది. ఎందుకోసం అంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే విద్యారంగ సమస్యలు బాగుపడతాయి, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రీయింబర్స్మెంట్లు విడుదల చేస్తారని చెప్పేసి కోటి ఆశలతో విద్యార్థులు ఎదురు చూస్తే ఈరోజు విద్యార్థులకు నిరాశకు గురైన పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కనబడుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే దాదాపు విద్యార్థులు రావాల్సిన స్కాలర్షిప్లు, రీయింబర్స్మెంట్లు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 8,158 కోట్ల పైగా ఈరోజు విద్యార్థులు రావాల్సిన బకాయిలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. వాటిని తక్షణం విడుదల అని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు ఈరోజు డిగ్రీలు, బీటెక్లు అయిపోయి సర్టిఫికెట్ల కోసం కళాశాలకు వెళ్తే ఈరోజు మీ రియంబర్స్మెంట్ రాలే అని చెప్పేసి కళాశాల యాజమాన్యాలు వేధిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఎలాంటి యాక్షన్ లేకుండా ఈ రాష్ట్రంలో విద్యార్థుల సర్టిఫికెట్లు ఇవ్వాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేయడం జరుగుతుంది. దాదాపు ఈరోజు 2 సంవత్సరాల దాకా గడవస్తా ఉన్నా కానీ ఇప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి నియమించలేని పరిస్థితి ఈ ప్రజాపాలనలో ఉన్నది.